అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్. స్కూళ్లకు వేసవి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం. ఎప్పటి నుండి అంటే వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలుగు రాష్ట్రాల్లో ఈసారి ఎండలు వేసవి కాలం కంటే ముందే వచ్చాయి. ఫిబ్రవరి నెల నుంచే వేసవి తీవ్రత పెరగడం, రెండు రాష్ట్రాల్లో పలు చోట్ల రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతుండడంతో తెలంగాణ ప్రభుత్వం స్కూళ్లకు వేసవి సెలవులను కూడా ముందుగానే ప్రకటించడం అయితే జరుగుతుంది. తెలంగాణలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లకు ఈ నెల 15వ తేదీ నుంచి ఒంటిపూట బడులు నిర్వహించనున్నట్లు ప్రకటించింది. అదేవిధంగా వచ్చే నెల ఏప్రిల్ 20 నుంచి వేసవి సెలవులు ఇస్తూ సర్కారు ఉత్తర్వులు జారీ చేసింది కూడా. రాష్ట్రంలో 10th class exams షెడ్యూల్తో పాటు వేసవి తీవ్రత అధికంగా ఉండడంతో ఈసారి అన్ని స్కూళ్లలో వార్షిక పరీక్షలను కాస్త ముందుగానే నిర్వహిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఏప్రిల్ 20 నుంచి విద్యార్థులకు సెలవులు ఇచ్చేలా అన్ని ప్రైవేట్, ప్రభుత్వ స్కూళ్లకు ఆదేశాలు జారీ చేసింది. అటు ఆంధ్రప్రదేశ్లో కూడా వేసవి సెలవులను ప్రకటించింది ప్రభుత్వం. అక్కడ తెలంగాణలో కంటే 3 రోజులు ఆలస్యంగా, అంటే ఏప్రిల్ 23 నుంచి జూన్ 1వ తేదీ వరకు వేసవి సెలవులు ఇస్తున్నట్లు ప్రకటించింది. మార్చిలో ఎండలు మండిపోతుండడంతో 15వ తేదీ నుంచి ఒంటిపూట బడులు నిర్వహించాలని ప్రభుత్వ, ప్రైవేట్ స్కూల్స్కి ఆదేశాలు జారీ చేసింది. ఒంటిపూట బడుల టైం టేబుల్ ప్రకటించింది. ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు క్లాసులు కొనసాగుతాయి. ఈ రాష్ట్రంలో చాలా చోట్ల ఎండలు మండిపోతున్నాయి. వేసవి తీవ్రత పెరగడంతో విద్యార్థులు ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఒంటిపూట బడులు నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసిన ప్రభుత్వం వేసవి సెలవుల షెడ్యూల్ను కూడా ప్రకటించింది. 10th class exams ఉండడంతో పరీక్ష కేంద్రాలను ఉన్న స్కూళ్ళకు మధ్యాహ్నం పూట క్లాసులు నిర్వహించాలని ప్రభుత్వం సూచించింది. ఈ మేరకు పాఠశాలలో ఏర్పాట్లు చేసుకోవాలంటూ ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల నిర్వాహకులు ఆదేశాలు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్లో ఏప్రిల్ 23 నుండి 1వ తేదీ వరకు, అంటే 23 రోజుల పాటు వేసవి సెలవులు ఇచ్చింది ప్రభుత్వం. ఇక తెలంగాణలో ఏప్రిల్ 20 నుంచి ఇస్తున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.